Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననునదియే. మొదటి యోహాన్ రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మనమేది అడిగినను మనకు ఇచ్చేవాడు మన దేవుడు. ప్రియులారా, మనమైతే దేవునికి శ్రేష్టమైనవి ఇవ్వము. చాలా తక్కువగా మనకు అవసరం లేనివి ఏవో కొంత మాత్రమే ఆయనకు ఇచ్చేవారిమిగా ఉంటాము. ప్రియ విశ్వాసి, ఆ దేవుడు మాత్రం తన బిడ్డలమైన మనకు శ్రేష్టమైనవి, గొప్ప సంతోషాన్ని కలిగించేవి ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రేష్టమైనవి మనం పొందాలంటే దేవునికి ప్రార్థించాలి. ఎలా ఆయనను అడగాలంటే దేవుని చిత్తానుసారముగా అడగాలి. మరి ఆయన చిత్తం తన బిడ్డలమైన మన ఎడల ఎంతో గొప్పగా ఉంది. మనం పాపం నుండి రక్షించబడి నీతిమంతులంగా జీవించాలని ఆయన చిత్తం. మనం ఉన్నతమైన స్థితిలో గొప్పగా హెచ్చించబడాలని, బహుగా ఆశీర్వదించబడాలని, ఇతరులను అడిగే వారిమిగా కాకుండా అనేకులకు సహాయం చేసే వారిమిగా ఉండాలన్నది మన ఎడల దేవుని చిత్తమయ్యున్నదండి. సంతోషంతో జీవిస్తూ దేవునిని సేవిస్తూ ఆనందంగా బ్రతకాలన్నదే ఆ దేవుని చిత్తం. ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడు మన ఎడల గొప్ప ప్రణాళికలను కలిగి ఉన్నాడు. ఈనాడు మన మనవిని ఆ దేవుడు శ్రద్ధతో ఆలకిస్తాడు. మన కష్టం, మన బాధ, మన కొరతలు, మన శ్రమలు ఈనాడు మనం ఆ దేవునితో పంచుకోవాలని ఆ దేవుడు ఆకాశం నుండి మన కొరకు ఎదురు చూస్తున్నాడు. కానీ మనమేమో దేవునికి చెప్పని వారిమిగా, ఆయన సహాయాన్ని అడగలేని వారిమిగా ఆయనకు ప్రార్థించలేకపోతున్నాము. విడుదల లేక దుఃఖంలోనే జీవిస్తున్నామండి. మనుషులను నమ్మినంత దేవునిని నమ్మలేకపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన మనవిని మన భర్త లేక మన భార్య లేక పిల్లలు, తల్లిదండ్రులు పట్టించుకోకపోవచ్చు. మనం చెప్పేది, మనం అడిగేది వారికి విసుగుగా అనిపించొచ్చు. మన విషయమై అంత శ్రద్ధ చూపని సందర్భాలు కూడా ఎన్నో ఉండొచ్చు. కానీ ఆ దేవుడు మనం చెప్పేది సమస్తము శ్రద్ధతో ఆలకిస్తాడు. అయితే ఆ దేవుడు ఎవరి మనవిని వింటాడంటే, ఎవరిది వినడు అంటే యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనంలో వ్రాయబడి ఉంది. దేవుడు పాపుల మనవిని ఆలకింపడని. ఎవడైనను దైవభక్తుడయ్యుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవిని ఆలకించును. అవును ప్రియ దేవుని బిడ్డ, పాపంతో చెడుతో జీవించే వారి మనవిని, వారి ప్రార్థనను దేవుడు వినడండి. వారికి ఎన్నటికీ జవాబు రాదు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు ఇష్టమైనట్లు జీవిస్తారో వారి ప్రార్థననే ఆ దేవుడు వింటాడు. ఈనాడు చాలామంది దేవుడు నా ప్రార్థన వినడం లేదు, నాకు సహాయం చెయ్యడం లేదు, నా అక్కరలు తీర్చడం లేదు అని బాధపడతారు, దేవునిని ప్రశ్నిస్తారు. కానీ వారి హృదయం ఎలా ఉంది, దేవుని ఎదుట వారు ఎలా జీవిస్తున్నారనేది గ్రహించలేని గుడ్డితనంలో ఉంటున్నారండి. ప్రియులారా, పాపక్షమాపణ అనేది ప్రతి దినము మనం పొందుకోవాలి. తెలుసో తెలియకో మనం ప్రతిరోజు ఎన్నో పాపాలను చేస్తూ ఉంటాము. మన పాపాలు దేవునికి మనకు అడ్డుగా వచ్చి జవాబు రాకుండా చేస్తాయి. కాబట్టి ప్రార్థించడానికి ముందుగానే మన పాప స్థితినంతా ఆయన పాదాల వద్ద ఒప్పుకుంటే ఆ దేవుడు క్షమిస్తాడండి. ఈనాడు మనం అడగక మునుపే మన అక్కరలు, కొరతలు ఆయనకు తెలుసు. మనకేం కావాలో సమస్తము మన దేవునికి తెలుసండి. ఈ మాటలు వినే ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఉద్యోగం కావాలని ప్రార్థిస్తున్నావా? ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వాలని ఆయనకు మొరపెడుతున్నావా? వివాహం జరగాలనా? సంతానం కలగాలని దేవునికి ప్రార్థన చేస్తున్నావా? నీ పిల్లలు మంచి జ్ఞానం, ఆరోగ్యం కలిగి ఉండాలని కోరుకుంటున్నావా? నీ ఆత్మీయ జీవితం వృద్ధి చెందాలనా? నీ సేవలో అభివృద్ధి రావాలనా? నీ కుటుంబమంతా పాపం నుండి రక్షించబడాలనా? నీ వ్యాపారంలో నువ్వు అత్యధికంగా దీవించబడాలనా? నీ చదువులో నువ్వు ముందుండాలనా? నీ అనారోగ్యం కుదుట పడాలనా? ఇంకా అనేక విషయాల గురించి ఈనాడు నువ్వు దేవునికి మనవి చేస్తున్నావేమో. అయితే నువ్వు అడిగేవన్నీ దేవుని చిత్తానుసారమైతే తప్పకుండా ఆయన నీకు అనుగ్రహిస్తాడు. హన్నా దేవుని సన్నిధిలో చేరి సంతానం కలగాలని, నిందల నుండి ద్వేషాల నుండి తప్పించబడాలని, గొప్ప సంతోషం కలగాలని దేవునికి కన్నీటితో మనవి చేసినప్పుడు హన్నా మనవిని దేవుడు విని తనకు సహాయం చేశాడు కదా. నిందల నుండి, అవమానాల నుండి దేవుడు ఆమెను విడిపించాడు కదా. గొప్ప సంతోషాన్నిచ్చాడు. ఏ మనుషుడు ఇవ్వని ఆనందాన్ని హన్నాకు దేవుడిచ్చాడు కదా. ఈనాడు నీ కొరతలు కూడా నీ దేవునికి తెలుసండి. కాబట్టి యేసునామమున ప్రార్థించు, తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రియ విశ్వాసి, దేవునిని నమ్మిన మనకు కలిగే ధైర్యం ఏమిటో తెలుసా? ఆయన తన చిత్తానుసారంగా మనమేది అడిగినను ఆయన మన మనవిని ఆలకించి దానిని మనకు అనుగ్రహిస్తాడు. అదే మన ధైర్యమండి. మన దేవుని మీద ఇలాంటి ధైర్యం మనం పెట్టుకుని జీవించితే తప్పకుండా మనం అడిగింది ఆ దేవుడు మనకిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ చిత్తానుసారంగా మేమేది అడిగినను మా మనవిని ఆలకిస్తారని, అది మాకు అనుగ్రహిస్తారని మాట్లాడుతూ వచ్చిన ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వారి కష్టంలో, వ్యాధిలో, బాధలో మీకు మొరపెట్టని వారిగా ఉంటున్నారు దేవా. మీ సహాయాన్ని వేడుకోకపోతున్నారు దేవా. లోకంలో మనుషుల వైపు చూసేవారిగా ఉంటున్నారు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. మిమ్మును సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా కుటుంబాలలో, మా జీవితాలలో ఎన్నో అక్కరలు, కొరతలు దేవా. అయినప్పటికీ ప్రవ్వా, మీరు సహాయం చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాం తండ్రి. మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారందరి పట్ల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు తండ్రి, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ప్రియులు రకరకాల పనుల నిమిత్తం ప్రయత్నాల కొరకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డలకు కావలసిన క్షేమాన్ని, భద్రతను, తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారితో మీరుండండి దేవా. రకరకాల పరీక్షలు రాసే బిడ్డలందరినీ బలపరచండి దేవా. నీ బిడ్డల రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ప్రవ్వా, నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఉన్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎందరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ప్రయత్నాల్ని సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తగిన సమయంలో దేవా, మీ చిత్తానుసారంగా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా జరిగేలాగున ఎటువంటి కొరత లేకుండా మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి అయ్యా. భార్య భర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. పంతాలు, పట్టింపులు తీసివేయండి. ఒకరినొకరు ప్రేమించుకొని, క్షమించుకొని అయ్యా మీ యందు భయం భక్తి కలిగి జీవించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానమందక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరెవరికి కావలసిన భద్రతా క్షేమాన్ని దయచేయండి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. సహోదరి సహోదరులు ఉద్యోగాలకు వెళ్తుండగా వారికి తోడుగా ఉండండి దేవా. వారు చేసే ప్రతి పనిని, ప్రతి వ్యాపారాన్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా, కష్టపడి పనిచేస్తుండగా వారందరి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. బిడ్డల ఆశను, కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, శ్రమలు సమస్తము తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా మా సహవాసాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి దినము మాకు అందిస్తూ వస్తున్న ప్రతి ఒక్క వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ సహవాసంలో పాలు పొందుతున్న బిడ్డలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి జీవితంలో మీరే మెండైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రీతిగా దేవా ఈ దినమున ప్రభా బిడ్డలు ఎలాంటి అక్కరలు, అవసరతల మధ్య నలిగిపోతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ దేవా ఇంతవరకు మా ప్రార్థనలు విని మాకు జవాబిచ్చే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.